Repu adivaram. adivaram రోజున ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఎవరైతే చేస్తారో వారికి ఎంతటి అష్టకష్టాలు ఉన్నా సరే అవన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. మీ ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నా, ఎవరికి చెప్పుకోలేని బాధలు సతమతమవుతున్నా సరే, మీకు డబ్బు విషయంలో ఎలాంటి కష్టాలు ఉన్నా సరే ఆ సమస్యలన్నీ కూడా ఈజీగా తీరిపోతాయి. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయేది మోస్ట్ పవర్ఫుల్ కాబట్టి ఇది ఎవరైతే నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చేస్తారో వారికి ఖచ్చితంగా సిరి సంపదలు కలుగుతాయి, అమ్మవారి యొక్క కటాక్షం కలుగుతుంది అని మన పూర్వీకులు అలానే మన శాస్త్రంలో కూడా తెలుపబడింది. కాబట్టి చాలా పవర్ఫుల్ ఇది. ఎవరైతే దీన్ని నమ్మకంతో చేస్తారో వారికి సిరి సంపదలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. రేపు ఆదివారం కాబట్టి ఆదివారం రోజున ఈ పరిహారం చేస్తే గనుక మీ ఇంట్లో ఏవైనా దుష్ట శక్తులు ఉన్నా సరే తక్షణం ఇంట్లో నుండి వెళ్ళిపోతాయి. అంతటి శక్తివంతమైన పరిహారం. తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎవరైనా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కాకపోతే ఈ పరిహారం అనేది రహస్యంగా చేయాలి. మనం పరిహారాలను ఎందుకు రహస్యంగా చేయాలి అంటామంటే, మనం ఏదైనా పనిని కానీ పరిహారాలను కానీ ముందుగా ఎవరితో చెప్పవద్దు. ఎందుకంటే అలా చెప్పడం వల్ల దానిపైన నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అలా నెగిటివ్ ఎనర్జీ వల్ల మనం ఏ పరిహారం చేసినా సరే దానికి ఫలితం అనేది రాదు. ఖచ్చితంగా పాజిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. దానినే నరదిష్టి అంటాం. మనం ఎవరికైనా ఈ పరిహారం చేస్తున్నట్టు తెలిస్తే తప్పకుండా మనకు దిష్టి అనేది తగిలి ఇంకా మనకు దిష్టి దోషాలే వస్తాయి తప్ప పరిహారానికి తగినటువంటి మంచి ఫలితాలు అనేవి రావు. కాబట్టి ఇదొకటి గుర్తుకుంచుకొని ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా పరిహారాలను చేయడానికి ప్రయత్నించండి. అప్పుడే మీరు అనుకున్నంత కోరుకున్నంత ఫలితం వచ్చి పడుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని కూడా రాత్రి సమయంలో ఎవరూ చూడకముందు అందరూ పడుకున్న తర్వాత చేసుకోండి. అద్భుతమైన ఫలితం అయితే కలుగుతుంది. అయితే పరిహారం ఏంటి అంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామంది ఇళ్ళల్లో చాలా బాధలు, చాలా కష్టాలు ఉంటాయి. ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాదు. చెప్పుకుంటే ఏమైనా అనుకుంటారేమో అని అను అనుకుంటూ ఎవరిలో వారు సతమతం అవుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ రోజుల్లో ఉన్న సమస్యలన్నింటిలోకెల్లది పెద్దది డబ్బు సమస్య. ఈ డబ్బు అనేది లేకపోతే మనకు అన్ని సమస్యలే ఎదురవుతూ ఉంటాయి. అడుగడుగునా మనకు ఆపదే వస్తుంటుంది. అనునిత్యం కూడా అవమానాలే ఎదురవుతూ ఉంటాయి. డబ్బు ఒకటి ఉంటే చాలు మనకు అన్నీ కూడా ఆనందాలు, సంతోషాలు. అంతేకాకుండా మన జీవితంలో అన్నీ కూడా మన దగ్గరికి వచ్చి పడతాయి. కాబట్టి మనకు ఈ రోజుల్లో ఎక్కువగా సమస్యలు వచ్చేవి ఆర్థిక పరంగా, డబ్బు పరంగా మాత్రమే సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఆ ఒక్క డబ్బు మన చేతిలో ఉంటే మనకు ఏ సమస్య కూడా పెద్ద సమస్యగా అనిపించదు. అన్నీ చాలా చిన్నవిగా అనిపిస్తూ ఉంటాయి.
మనం వాటిని ఎలాగైనా ఎదుర్కోగలుగుతాము మన చేతిలో డబ్బు ఉంటే. సో ఆ dabbe లేకపోతే మనం ఏ పని చేయలేము, మనం నలుగుట్లో నవ్వుతూ కూడా తిరగలేము. ఎందుకంటే మనల్ని చూసి పది మంది హేళన చేస్తూ అవమానపరుస్తూ ఉంటారు. ఈ రోజుల్లో డబ్బుకున్న విలువ మనిషికి మంచితనానికి మానవత్వానికి అస్సలు లేదు. ముందు డబ్బు డబ్బు ఎవరి దగ్గర ఎక్కువగా ఉంటుందో వారినే ఈ సమాజం మెచ్చుకుంటుంది, వారినే గౌరవిస్తుంది, వారికే కీర్తి ప్రతిష్టలు కూడా కలుగుతాయి. అయితే మనం ఆ సంపదను ఎలా సంపాదించుకోవాలి, సంపదకు అధిపతి అయిన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని ఎలా పొందాలి, మన ఇంట్లో ఉన్న దుష్ట శక్తిని ఎలా తొలగించుకోవాలో ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అయితే మనం ఈ పరిహారాన్ని రహస్యంగా రాత్రి వేళలో చేయాలి. అదేంటంటే ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో రెండు దోసెల్ల రాళ్ల ఉప్పుని వేయండి. మన అందరం ఎప్పుడూ చెప్పుకుంటున్న విషయమే, రాళ్ల ఉప్పు అనేది అద్భుతంగా పనిచేస్తుంది. నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికైనా, దుష్టశక్తిని తొలగించడానికి, అలానే దైవశక్తిని ఆహ్వానించడానికి అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఆ యొక్క రాళ్ల ఉప్పుని తీసుకోవాలి. అలానే garuda ము garuda కాయ, garuda mukku కాయ అని దీన్ని పిలుస్తూ ఉంటాము. ఈ garuda mukku కాయ అనేది విలేజ్లో ఎక్కడ పడితే అక్కడే ఉంటుంది. కానీ ఈ garuda mukku కాయ అనేది చాలా పవర్ఫుల్ అని మన శాస్త్రాలు పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ garuda ముక్క కాయ మనకు పూజా స్టోర్స్లో కూడా లభిస్తుంది. అయితే ఈ garuda ముక్క garuda mukku కాయ మనకు ఆన్లైన్లో కూడా లభిస్తుంది. ఈ garuda ముక్కుకి అంటే ఈ garuda mukku కాయకి ఇంకో పేరు కూడా ఉంది, సింగ్ గార్డ్ అని పేరు కూడా ఉంది. అలానే బీట్ హెడ్ రూట్ అని పేరు కూడా ఉంది. అయితే ఈ garuda mukku కాయను మనం తీసుకోవాలి. ఒకటి లేదా రెండు కాయలను తీసుకోవాలి. అయితే ఒక మట్టి పాత్రను కానీ లేదా గాజు పాత్రను కానీ తీసుకొని అందులో రెండు దోసెల్ల రాళ్ళ ఉప్పుని వేయాలి. తర్వాత రెండు garuda mukku కాయలను వేయాలి. ఇక ఆ బౌల్ను తీసుకొని మీ ఇంట్లో అన్ని గదులు కూడా తిరగండి. అలా మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదులు తిరిగిన తర్వాత రహస్యంగా ఎవ్వరి చూడని ప్లేస్లో ఆ బౌల్ని పెట్టండి. అలా రాత్రంతా అలానే వదిలేయండి. తర్వాత మీ ఇంట్లో ఉన్న చెడు ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తిని మొత్తం లాగేసుకుంటుంది. మీ ఇంట్లో మొత్తం పాజిటివ్ ఎనర్జీని మాత్రమే నింపుతుంది. అంతటి శక్తివంతమైన ఈ garuda mukku కాయ అలానే రాళ్ళ ఉప్పు. ఈ రాళ్ళ ఉప్పు సముద్రం నుండి ఉద్భవిస్తుంది. అమ్మవారు కూడా సముద్రం నుండి ఉద్భవిస్తుంది కాబట్టి రాళ్ళ ఉప్పు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఇలా ఈ పరిహారాన్ని చేసిన తర్వాత మరుసటి రోజు ఎవరూ చూడకముందు ఆ రాళ్ళ ఉప్పు మరియు ఆ garuda mukku కాయలను తీసుకొని వెళ్ళి పారే నదిలో కానీ ఎవరు తొక్కని చోటు కానీ వేసేయండి. ఇది దయచేసి ఎవ్వరు తొక్కని చోటే వేయండి. ఎందుకంటే ఎవరైనా తొక్కి ఉంటే గనక మీ ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీని తీసుకుంది కదా, ఆ నెగిటివ్ ఎనర్జీ వాళ్ళకి అంటుకునే ప్రమాదం కలుగుతుంది. కాబట్టి తప్పకుండా మీరు ఎవ్వరు తొక్కని చోటు వేయండి. మనం చేసే పరిహారాల వల్ల కానీ మనం చేసే పనుల వల్ల కానీ ఇతరులకి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే మన వల్ల ఇంకొకరు బాధపడుతుంటే మనం చేసే పరిహారానికి వచ్చే మంచి ఫలితానికన్నా చెడు ఫలితమే ఎక్కువగా ఉంటుంది. అందుకే ఎవరు తొక్కని చోటు వేసేయండి, అద్భుత ఫలితాన్ని చూస్తారు. లేదా పారే నదిలో వేస్తే మీ సమస్యలన్నీ ఖచ్చితంగా దూరం అవుతాయి. అయితే ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయండి, మీకు సంపద అంతకంత పెరిగి తీరుతుంది. ఎట్టి పరిస్థితుల్లో సంపద పెరుగుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టు అయితే ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి.